హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నాటి శెట్టిని. ఈరోజు వచ్చేసి తారీఖు ఐదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు మిర్చి మార్కెట్ ఎలా ఉందంటే, నిన్న మంగళవారం సోమవారం ఎలా ఉందో ఈరోజు బుధవారం కూడా అలాగే ఉంది మార్కెట్. మార్కెట్ అయితే పెరగలేదు, తగ్గలేదు, రేట్లు అయితే స్టడీగా ఉన్నాయి. దాని కారణంగా ఈరోజు నేను మిర్చి రేట్లు చెప్పకుండా మీకు అంతకంటే ఇంకా విలువైన విషయాలైతే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేటప్పుడు మీరు ఏ ఊరు ఏ జిల్లా అనేది ఖచ్చితంగా టైప్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అండి, నేను పెట్టే వీడియోస్ దగ్గర దగ్గరగా పాతిక వేల నుంచి ముప్పై వేల మంది దాకా రైతు సోదరులు అయితే చూస్తున్నారు. దాంట్లో కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కొంతమంది లైక్ చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి రైతు సోదరుడు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు మీ కాడ దిగుబడులు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఏమిటనేది మాకు కామెంట్ రూపంలో కనుక తెలియజేస్తే మేము మీకు దానికి తగ్గట్టుగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈరోజు కనుక మనం విషయంలో కనుక వెళ్తే రైతు సోదరులారా, ఇది మార్చి నెల. అయితే మార్చి నెలలో మిరపకాయల రేట్లు పెరుగుతాయా పెరగవా అనేది అయితే మనం ఒకటి చెబుతా వినండి. అంటే మార్చి నెలే కాదు, అసలు ఓవరాల్గా మిరపతోట దిగుబడులు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ రకాలు ఎక్కువ వేశారు, ఏ రకాల దిగుబడులు ఎలా వస్తున్నాయి, మార్కెట్ రేటు పెరిగిద్దా తగ్గిద్దా, ఏ రకాలకి రేటు పెరగడానికి అవకాశం ఉంది, ఏ రకాలకి రేటు తగ్గడానికి అవకాశం ఉందని అయితే ఈ వీడియో ద్వారా మీకు అయితే క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులారా, మార్చి నెలలో మిర్చి రేటు పెరిగిద్దా పెరగదా? మనం ఎప్పుడైనా ఒక విషయాన్ని గమనించాలి, ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు ఆ విషయం మీద చరిత్రలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ముందు ముందు ఏం జరగబోతుంది, ఈ మూడింటిని మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం చెప్పగలుగుతాం. అయితే మార్చి నెలలో నాకు తెలిసినంత వరకు ఎప్పుడూ కూడా మిర్చి రేట్లు అమాంతం పెరగవు. ఒకవేళ పెరిగితే మార్చికి ముందు అంటే ఫిబ్రవరి నెలలోనే రేట్లు పెరుగుతుంటాయి. మార్చి నెలలో ఏమవుతుందంటే దిగుబడులు ఎక్కువగా వస్తుంటాయి. అంటే కోత కూలీలు, కోతలు, మిరపతోటల కోతలు ఎక్కువగా సాగుతుంటాయి. ఎక్కువగా సాగడం వల్ల యార్డుకి మిర్చి బస్తాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఫిబ్రవరి నెలలో సుమారుగా ఒక లక్ష యాభై వేలు బస్తాలు అట్లా వచ్చాయనుకోండి, మార్చి నెలలో రెండు లక్షల పైన వస్తాయి, రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేలు దాకా వస్తాయి. మళ్ళీ ఏప్రిల్ నెలలో వచ్చేసరికి మళ్ళీ తగ్గుకుంటూ వస్తాయి. ఎందుకంటే ఏప్రిల్ నెలలో కోతలు అయిపో వస్తుంటే ఎండింగ్ స్టేజ్ కాబట్టి తగ్గుకుంటూ వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మిర్చి రేట్లు ఎప్పుడైనా సరే మార్చికి ముందు అంటే ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో పెరగాల్సినంత వరకు పెరుగుతాయి. మార్చి నెలలో మార్కెట్ స్టడీ అవుతుంది. మార్చి నెలలో కూడా మిర్చి రేట్లు పెరుగుతున్నాయి అంటే ఒక ఎక్స్పోర్ట్ పోతేనే మిర్చి రేట్లు పెరుగుతాయి.
మార్చి నెలలో మిర్చి రేటు పెరుగుతున్నాయి అంటే ఎక్స్పోర్ట్ ఉంటేనే మార్చి నెలలో మిర్చి రేట్లు పెరుగుతాయి. చాలామంది నేను కొన్ని కొన్ని వీడియోల్లో చూశాను, మార్చి నెలలో మిర్చి రేట్లు పెరగబోతున్నాయి అనేసి కొన్ని కొన్ని వాటిల్లో నేను చూస్తున్నా మాధ్యమాల్లో. కొంతమంది అయితే మార్చి నెలలో ఇరవయో తారీఖు నుంచి రేటు పెరుగుతుంది, పదిహేనో తారీఖు నుంచి రేటు పెరుగుతుంది అని అయితే చెప్పడం జరుగుతుంది. రేటు పెరిగే సూచనలు కనుక ఉంటే మనకి ఫిబ్రవరి నెలలోనే అర్థమవుతుంది. మనకి ఫిబ్రవరి నెలలో కూడా రేట్లు పెరగల, అలాగే స్టడీగా కొనసాగుతుంది. ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పటికి కూడా రేట్లు అలాగే ఉన్నాయి. కాబట్టి రేట్లు పెరుగుతాయా పెరగవా అనేది మనం దాని గురించి డిస్కషన్ చేస్తున్నాం. అయితే మార్చి నెలలో రేట్లు పెరగాలి అంటే ఈ ఈ పాటికి మనకు అర్థమైంది, ఎక్స్పోర్ట్ కనుక ఇస్తేనే మార్చి నెలలో మిరపకాయల రేట్లు పెరగడానికి అవకాశం ఉంటుంది. మార్చి నెలలో మిరపకాయల రేట్లు పెరగట్లేదు, స్టడీగా ఉన్నది అంటే ఎక్స్పోర్ట్ లేదు, ఆగిపోయింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులు మిరపకాయలు అమ్మేటప్పుడు మీరు యార్డుకు తీసుకొచ్చి కానీ కళ్ళాల్లో కానీ మీరు మిరపకాయలు అమ్ముకోవాలనుకున్నప్పుడు సరైన క్వాలిటీ పాటించాలి. అంటే క్వాలిటీ అంటే ఫస్ట్గా మనం గ్రేడింగ్ బాగుండాలి. అంటే తాలుగాయ కానీ మచ్చకాయ కానీ నల్లకాయ కానీ ఇలాంటివి లేకుండా గ్రేడింగ్ బాగు చేసుకోవాలి. తర్వాత డ్రై అంటే ఎండ పెట్టడం. డ్రై అంటే ఆరుదల, ఆరుదల అంటే ఏసీ క్వాలిటీ. ఒకవేళ మీకు మంచి ధర వస్తే మీరు కళ్ళల్లో అమ్ముకోవచ్చు. కళ్ళంలో మంచి ధర పడలేదు అనుకుంటే యార్డ్లో తీసుకొచ్చి అమ్ముకోవచ్చు. యార్డ్లో కూడా రేటు సరిగ్గా పడలేదు అనుకుంటే మీరు కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకోవచ్చు. కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకోవాలి అంటే ఆరుదల కాయ ఉండాలి, అది డ్రై. ఆరుదల మంచిగా ఆరుదల చేసుకుంటే మనం ఏసీలో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకొక విషయం, మీరు మీ కాయలు నాణ్యత ఎలాగుందో గమనించుకోవాలి. అంటే మనం వేసిన పంట దిగుబడి నాణ్యత అంటే కాయ రంగు కానీ, కాయ పొడవు కానీ, లేకపోతే తొడెం కట్టు కానీ, రంగు కానీ. కొన్ని కొన్ని కాయలు ముదురు రంగులో ఉంటాయి, కొన్ని కొన్ని కాయలు లేత రంగులో ఉంటాయి. అవి అలాంటి మనం నాణ్యత ప్రమాణాలు కూడా కొద్దిగా చూసుకోవాలి. బాగా కాయ పొడవుగా ఉండి, లావుగా ఉండి, తొడెం కట్టు బాగా ఉండి, బాగా డ్రై చేసి తాలుగాయ, మచ్చకాయ, నల్లకాయ ఇవన్నీ లేకుండా ఉంటే ఆ కాయల్ని సూపర్ డీలక్స్ అంటారు. మనం కాయల్లో రకాలు కూడా ఉంటాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, deluxe, superior quality, superior deluxe, ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి మన మిరపకాయలు ఏ స్థాయిలో ఉన్నాయి, మీడియాల్లో ఉన్నాయా, బెస్ట్లో ఉన్నాయా, డీలక్స్లో ఉన్నాయా, సూపర్ బెస్ట్లో ఉన్నాయా అనేది మనం ఆలోచించుకోవాలి. మీడియం రేంజ్లో కనుక కాయలు ఉంటే దాదాపుగా కళ్ళాల్లో అమ్ముకోవటమే ఉత్తమం.
ఏసీలో పెట్టే ఆలోచన చేయొద్దు. మీడియం మీడియం బెస్ట్ కాయలు ఏసీలో పెట్టే ఆలోచన చేయొద్దు. అది అంటే ఏసీలో పెట్టే ఆలోచన చేయొద్దు అంటే మీరు ఏసీలో పెట్టాలా వద్దా అనేది మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిని బట్టి అది ఆధారపడి ఉంటుంది. అదొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. రైతు సోదరులారా, వీడియో మనకి అక్కడ స్కిప్ చేయొద్దు, మీరు జాగ్రత్తగా వినండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్న స్టార్టింగ్లో చెప్పాం కదా, మనం మార్చి నెలలో మిర్చి రేట్లు పెరుగుతాయా పెరగనేసి. మార్చి నెలలో అయితే నాకు తెలిసినంత వరకు నాకున్న ఆలోచన, నాకున్న పరిజ్ఞానంతో, నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్తో అయితే మార్చి నెలలో దాదాపుగా మిర్చి రేట్లు పెరగే అవకాశం అయితే లేదు. ఒకవేళ మిర్చి రేట్లు పెరుగుతాయా అంటే పెరగటానికి అవకాశం ఉందా లేదా అంటే మనం ఒకటి ఆలోచించుకోవాలి ఈడ. ఎందుకంటే మిర్చి రేట్లు పెరిగేటట్టు కనుకుంటే ఎక్స్పోర్ట్లు కనుక వచ్చే వచ్చే వస్తాయి అని కనుక వ్యాపారస్తులు కనుక అనుకుంటే ఈ పాటికి వ్యాపారస్తులు కళ్ళాల్లో పిచ్చి పిచ్చిగా తిరిగేవాళ్ళు, పిచ్చి పిచ్చిగా బస్తాలు కొనుక్కునేవాళ్ళే. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఎక్స్పోర్ట్ వచ్చే అవకాశం ఉందా, ఎక్స్పోర్ట్ రాదా అనేసి. అయితే కొంతవరకు ఆలోచన ఉంటుంది. ఆలోచనతో వాళ్ళు మిరపకాయల బస్తాలు కొనాలా వద్దా అని వ్యాపారస్తులు కూడా ఆలోచన చేసుకుంటారు. అందుకని మిర్చి మార్కెట్ స్లోగా ఉంది. వ్యాపారస్తులు అంత స్పీడ్గా అయితే చేయలే చేయట్లేదు. మిరపకాయలు కొనుక్కొని ఏసీలో నిలబెట్టుకోవడానికి వ్యాపారస్తులు అయితే అంత స్పీడ్గా చేయట్లేదు. ఎందుకంటే గత సంవత్సరం నుంచి కూడా చూసుకుంటే, గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా ఎలాంటి ఎక్స్పోర్ట్ రాలేదు. సో ఈ సంవత్సర కాలంలో మిర్చికి ఎలాంటి ఎక్స్పోర్ట్ రాలేదు కాబట్టి రేట్లు అలాగే ఉన్నాయి. సంవత్సరం క్రితం ఏ రేట్లు ఉన్నాయి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అందువల్ల వ్యాపారస్తులు కూడా మిరపకాయలు కొనాలా వద్దా అనేసి అయితే డైనమాలో పడుతున్నారు. ఎందుకంటే గత సంవత్సరం దగ్గర దగ్గరగా కోల్డ్ స్టోరేజీల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇట్లు ఆంధ్రప్రదేశ్ అట్లు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గరగా రెండు కోట్ల బస్తాలు అయితే నిల్వ పెట్టారనేది అయితే మనకు తెలిసిన సమాచారం. రెండు కోట్లు అంటే రెండు వందల లక్షలు. చూడండి, రెండు కోట్లు అంటే సింపుల్గానే ఉంటుంది, కానీ రెండు వందల లక్షల బస్తాలంటే ఒకసారి ఆలోచించండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పండిన పంట రెండు కోట్ల బస్తాలు అయితే ఏసీలో పెట్టడం జరిగింది. అయితే ఆ రెండు కోట్ల బస్తాల్లో ఎన్ని బస్తాలు సేల్ అయ్యాయి, ఎన్ని బస్తాలు ఏసీలో నిల్వ ఉన్నాయనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే, నాకున్న ఆలోచన ప్రకారం, నాకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల దాకా గత సంవత్సరం పంట ఉన్నదనేసి అయితే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉన్నదనేసి సమాచారం. మరి గత సంవత్సరం పంటే అరవై లక్షల దాకా కనుక్కుంటే ఈ సంవత్సరం ఇప్పుడు వస్తున్న పంట అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి నెల, ఏప్రిల్ నెల ఈ మూడు నెలల్లో వచ్చే పంట ఎంత దిగుబడి వస్తుంది విస్తీర్ణం ఎంత ఉంది, ఎంత దిగుబడి వస్తుంది, రేట్లు ఎంతవరకు పెరగగలుగుతాయి, ఎంతవరకు తగ్గగలుగుతాయి, ఎక్స్పోర్ట్ ఎంతవరకు రాగలుగుతుంది. అది గత సంవత్సరం నుంచి అయితే ఎక్స్పోర్ట్ అయితే లేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి అయితే ఎప్పటివరకు అయితే ఎక్స్పోర్ట్ లేదు. ఒక పది రోజులు పదిహేను రోజుల నుంచి అయితే బంగ్లాదేశ్కి అయితే లైట్గా ఎక్స్పోర్ట్ అయితే పోతున్నాయి. అవి పోతున్నది కూడా తేజాకాయలు ఎక్స్పోర్ట్ పోతున్నాయి. దాని కారణంగా పదమూడు వేలు ఉన్న తేజాకాయలు పద్నాలుగు వేల వరకు అయితే ఎక్స్పోర్ట్ పోవడం వల్ల ఒక వెయ్యి రూపాయలు అయితే పెరిగింది. ఇంకా అంతకు మించి అయితే పెరగటం లేదు. ఈ పద్నాలుగు వేలు అనేది గత వారం రోజుల నుంచి కూడా ఇదే రేటు స్టడీగా కొనసాగుతుంది. మరి ముందు ముందు ఈ రేట్లు పెరుగుతాయా పెరగవా అనేది మనం చూడాలి. అయితే మనం కనుక చూసుకుంటే ఈ సంవత్సరం దిగుబడులు పర్వాలా బాగానే ఉన్నాయనిపిస్తుంది. దిగుబడులు ఎక్కువ వస్తున్నాయి, రేటు తక్కువ ఉంది. దాని కారణంగా రైతుకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కోత కూలీలు అయితేనా సరే, పెట్టుబడులు అయితేనే సరే, అయినా కౌలు అయినా ఏదైనా చూసుకుంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అయితే దిగుబడులు అయితే కొన్ని కొన్ని రకాలు పదిహేనులు వస్తున్నాయి, కొన్ని రకాలు ఇరవైలు వస్తున్నాయి, కొన్ని కొన్ని రకాలు పదిహేనులు వస్తున్నాయి, కొన్ని కొన్ని రకాలు పాతికలు కూడా వస్తున్నాయి. అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా వస్తుంది. తేజ రకాలైతే ముప్పై నుంచి ముప్పై ఐదు వచ్చే రకాలు కూడా ఉన్నాయి. మరి three four one number five ఇలాంటివి అయితే ఇరవై ఆ స్థాయిలో ఉన్నట్టున్నాయి. ఆర్మరు మరి డబల్ ఫైవ్ త్రీ వన్ ఇవన్నీ పదిహేను ఆ స్థాయిలో ఉన్నట్టున్నాయి. మరి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ ఈ సంవత్సరం చాలా వరకు విస్తీర్ణం చాలా తక్కువ ఉంది. విస్తీర్ణం తక్కువ ఉంది, దిగుబడి తక్కువ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కనుక మనం ఒక టూ మంత్స్ రెండు నెలల వెనక్కి కనుక వెళ్తే, రెండు నెలల వెనక్కి అంటే జనవరి నెల, జనవరి నెలలో నాకు తెలిసి two zero four three deluxe quality పన్నెండు వేలకు మించి ఎక్కువ లేదు. కానీ ప్రస్తుతం అయితే టూ జీరో ఫోర్ త్రీ దగ్గర దగ్గరగా పదిహేను వేలు లోపు పడుతుంది. అంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల మధ్యలో సుపీరియర్ క్వాలిటీ పడుతుంది. టూ జీరో ఫోర్ త్రీకి ఈ రెండు నెలల్లో ఈ మూడు వేలు రేటు పెరగడానికి కారణం ఏంటంటే టూ జీరో ఫోర్ త్రీ విస్తీర్ణం చాలా వరకు తగ్గింది. విస్తీర్ణం తగ్గడం వల్ల దిగుబడులు తగ్గాయి. దిగుబడులు తగ్గడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా దాని రేటు పెరిగింది. ఈ two zero four three export లేదు కాబట్టి ఈ పదిహేను వేలే నడుస్తుంది. అదే ఎక్స్పోర్ట్ కనుకుంటే మనం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో కనుక కల్లాలో యాభై వేలు, అరవై వేలు, నలభై ఐదు వేలు, నలభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్యలో పరిస్థితిని బట్టి అమ్ముకున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీకి వచ్చే అవకాశం ఉందా లేదా అనే అంటే మనం చూస్తే కనుకుంటే ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే, ఎక్స్పోర్ట్ కనుక పోతే పెరగడానికి అవకాశం అయితే టూ జీరో ఫోర్ త్రీకి ఉంది. ఎందుకంటే two zero four three stock తక్కువగా ఉంది, దిగుబడులు తక్కువగా వస్తున్నాయి, యార్డుకు కూడా బస్తాలు తక్కువగా వస్తున్నాయి. దాని కారణంగా టూ జీరో ఫోర్ త్రీ కనుక ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే మన పాత రేట్లో చూడవచ్చు. అంటే కనీసం అరవై వేలు కాకపోయినా నలభై వేలు లోపైనా మనం చూడటానికైతే అవకాశం ఉందని అయితే నాకు అనిపిస్తుంది. అదొక విషయం.
తర్వాత మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే తేజాలు అయితే దిగుబడులు బాగా వస్తున్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఇరవైలు వచ్చినాయి, కొన్ని చోట్ల పాతికలు వచ్చినాయి, కొన్ని కొన్ని రకాలైతే ముప్పై ఐదులు కూడా వస్తున్నాయి. దాంట్లో మనం ప్రధానంగా చెప్పుకోవాలి అంటే రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్ అయితే దిగుబడులు బాగా వస్తున్నాయి. అది ముప్పై ఐదు క్వింటాల దాకా దిగుబడులు వస్తున్నాయి అనేసి అయితే నేను అన్నాను. ఇక్కడ ఒక చిన్న విషయం రైతు సోదరులారా, మనకి దిగుబడులు ఎక్కువ వచ్చి మార్కెట్ తక్కువ ఉన్నప్పుడు కూడా రైతు సేఫ్ సైడ్లో ఉండాలి, అంటే దండగలు రాకుండా నష్టాల్లో రాకుండా ఉండాలి అనుకున్నప్పుడు మనకి ఇలాంటి అధిక దిగుబడులు వస్తున్నాయి చూడండి. ఈ టెస్లా త్రిబుల్ వన్ లాంటి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చే విత్తనాలు ఉన్నాయి కదా, ముప్పై ఐదులు నలభైలు ఇలాంటి దిగుబడి వచ్చే విత్తనం కనుక వేసుకుంటే మనకు మార్కెట్ తక్కువ ఉన్నప్పుడు కూడా దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి అధిక ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. అదే ఇలా మార్కెట్ పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నప్పుడు ఇరవై క్వింటాలు పదిహేను క్వింటాలు వచ్చినప్పుడు రైతుకి బాగా దండగలు నష్టాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ అదే ముప్పై ఐదులు నలభైలు దిగుబడి వచ్చినప్పుడు ఇలా పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నప్పుడు చూడండి ఒకసారి పదిహేను క్వింటాలు దిగుబడి వచ్చే విత్తనం వేసుకొని పదకొండు వేలు పన్నెండు వేలు రేటు కనుక్కుంటే వచ్చే ఆదాయానికి, అదే ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు దిగుబడి వచ్చి రకం వేసుకున్నప్పుడు ఇలా పన్నెండు వేలు పదకొండు వేలు అమ్ముతున్నప్పుడు వచ్చే ఆదాయానికి మీరు ఒక క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా రైతు సోదరులారా. నేను చెప్పింది మీకు అర్థమైతే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. నేను ఈ వీడియోకి కనీసం ఒక మూడు వేల లైక్లు అయితే వస్తాయని అనుకుంటున్నాను. కాబట్టి మీరు లైక్ల బాక్స్ బద్దలయ్యేటట్టు ఈ వీడియో చూసిన ప్రతి రైతు సోదరులు లైక్ చేయాలి. ఇది మనందరి కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది, మన రైతు సోదరుల కోసం ప్రత్యేకంగా. అయితే మనం ఇంకొక విషయం రైతు సోదరులారా, ఈ తేజాల్లో టెస్లా త్రిబుల్ వన్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఈ రకాలు చెప్పుకున్నాం కదా. ఈ కాకుండా ప్రస్తుతం మార్కెట్లో అయితే టూ జీరో ఫోర్ త్రీతో పాటు తేజాలతో పాటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ త్రీ డబల్ ఫైవ్ రకాలు కానీ కొద్దిగా మార్కెట్ అయితే కొద్దిగా పర్వాలా, మరి బ్యాడ్గా కాకుండా. ఎందుకంటే సుమారుగా ఈ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో అయితే మార్కెట్ నడుస్తుంది. కొన్ని కొన్ని రకాలైతే పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలోనే ఉన్నాయి. ఆ రకాలైతే మనం చెప్పుకుంటే షార్క్ వన్ కానీ బంగారం కానీ మరి ఆర్మర్ కానీ క్లాసిక్ కానీ టూ సెవెంటీ త్రీ కానీ ఇలాంటి కొన్ని కొన్ని రకాలు కర్నూలు డీడీలు కానీ ఇలాంటి కొన్ని కొన్ని రకాలైతే పన్నెండు వేల లోపల ఉన్నాయి. మరి వీటితో పాటు మనం రీసెర్చ్ వెరైటీలో నాటు రకాలు కనుక చూసుకుంటే three thirty four super ten రకాలైతే పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. తర్వాత ఆది దానా జెమిని ఇలాంటి కాయలు కనుక అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల మధ్యలో అయితే సుపీరియర్ క్వాలిటీలు అయితే బాగా పట్టడం జరుగుతుంది. అయితే రైతు సోదరులారా, ఇక్కడ మీరు కాయలు అమ్ముకోవాలా వద్దా నిల్వ పెట్టుకోవాలా అనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయం. అయితే ఇక్కడ ఎవరి బలవంతము ఎవరి ప్రమేయం ఉండదు, అది రైతు పూర్తిగా వ్యక్తిగత నిర్ణయం. మనం పండించిన పంట అమ్ముకోవాలా ఏసీలో పెట్టుకోవాలా అనేది మీ నిర్ణయం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు మనకి ఇబ్బంది లేదు, ఏసీలో పెట్టుకున్నా మనకి ఇబ్బంది లేదు, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లల చదువులు అయిపోయినాయి, మనకి ఇంక ఇబ్బంది లేదు అనుకున్న రైతు సోదరులు అయితేనేమో ఆర్థికంగా కొద్దిగా బలంగా ఉన్న వాళ్ళు అయితేనే ఏసీలో పెట్టుకుంటారు. ఆర్థిక స్థితిగతులు అంటే కుటుంబ ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేని వాళ్ళైతే అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పిల్లల చదువులు ఉంటాయి, ఇంట్లో ఆడపిల్లలు కనుక్కుంటే పెళ్ళిళ్ళ అవకాశాలు ఉంటాయి, లేకపోతే సొంత ఇల్లు లేకపోతే సొంత ఇల్లు కట్టుకోవాలా, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళైతే మీరు కాయలు అమ్ముకోవడానికి అయితే ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు పండించిన పంట ఏసీలో కనుక ఇప్పుడు పెడితే మనం ఎప్పుడు అమ్ముతామో తెలియదు, మనం ఆగస్టులో అమ్ముతామో తెలియదు, తర్వాత సెప్టెంబర్లో అమ్ముతామో తెలియదు, అక్టోబర్లో అమ్ముతామో తెలియదు, నవంబర్లో అమ్ముతామో తెలియదు, డిసెంబర్లో అమ్ముతామో తెలియదు. అంటే మన కాయలు ఇప్పుడు ఏసీలో పెడితే మనం ఈ ఆరు నెలల్లోపు ఎప్పుడైనా అమ్ముతాం, ఎప్పుడు అమ్ముతామో తెలియదు. అయితే జనరల్గా విషయం ఏంటంటే మన కళ్ళల్లో అమ్ముకునే దానికను ఏసీలో నిల్వ పెట్టుకున్నప్పుడు ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులు క్యాలిక్యులేట్ చేసుకోండి. అలాగే వడ్డీలు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీ కుటుంబ ఆర్థిక స్థితిగతులను బట్టి మీరు ఏసీలో నిల్వ పెట్టుకోవాలా అమ్ముకోవాలా అనే నిర్ణయం అయితే రైతు సోదరులారా పూర్తిగా అది మీ వ్యక్తిగత నిర్ణయం, అది నేను చెప్పేది కాదు, ఇంకొకరు చెప్పేది కాదు. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్పోర్ట్, మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్స్పోర్ట్. గతంలో కనుక చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి మార్చి వరకు కూడా మిరపకాయల రేట్లు ఎక్కడా కూడా రేటు తగ్గలేదు. అంటే మనం లాంగ్ వెళ్ళకుండా ఒక ఫైవ్ ఇయర్స్ చూసుకుందాం, ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడా మిర్చి రేటు తగ్గలేదు. దాదాపు నా తెలిసినంత వరకు కళ్ళల్లోనే కొన్ని కొన్ని రకాలు ఇరవై వేల నుంచి పాతిక వేలు అమ్మాయి, కొన్ని రకాలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు అమ్మాయి, కొన్ని కొన్ని రకాలు యాభై వేలు కూడా అమ్మాయి. ఆ యాభై వేలు అమ్మిన రకాల్లో మనం ప్రధానంగా చెప్పుకుంటే టూ జీరో ఫోర్ త్రీ ఉంది, ఎల్లో మిర్చి ఉంది. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఒక సంవత్సరం కళ్ళంలో బాగానే అమ్మింది. తర్వాత మనం చూసుకుంటే రీసెర్చ్ వెరైటీలు కూడా అంటే జెమిని, ఆది, దానా, మళ్ళా three thirty four, super ten ఇలాంటి రకాలు ఒకనొక దశలో ముప్పై వేల వరకు కూడా ఏసీలో పెట్టిన కాయలు అమ్మడం జరిగింది. కళ్ళాల్లో అయితే ఇరవై వేలు వరకు కూడా ఎక్కడా తగ్గలేదు, ఇరవై వేలు ఎక్కడా తగ్గకుండా కూడా బాగా జరిగింది. అయితే గత మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి ఎప్పటి వరకు కనుక చూసుకుంటే మిర్చి రేట్లు అయితే గణనీయంగా తగ్గింది. అయితే ఈ తగ్గిన మిర్చి రేట్లు పెరగడానికి అవకాశం ఉందా లేదా అనేది అయితే మనం చెప్పుకోవాలి. రేట్లు పెరగాలి అంటే ప్రధానంగా రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఎక్స్పోర్ట్ పోవాలి. రెండు, ఇతర మన రాష్ట్రాల్లో మన దేశంలో దగ్గర దగ్గరగా ఏడెనిమిది రాష్ట్రాల్లో మిరపతోటలు పండిస్తున్నారు. ఏడెనిమిది రాష్ట్రాల్లో కూడా పుష్కలంగా దిగుబడులు వస్తున్నాయి. ఏడు రెండు పుష్కలంగా దిగుబడులు వస్తున్నప్పుడు రేట్ అయితే సామాన్యంగా పెరిగే అవకాశం అయితే ఉండదు. ఇంకొకటి, పుష్కలంగా దిగుబడులు వచ్చినప్పుడు కూడా మిర్చికి రేటు రావాలంటే ఎక్స్పోర్ట్ పోవాలి. ఈ ఎక్స్పోర్ట్ తీసుకునే దేశాలు ఏమున్నాయి అంటే మనం చెప్పుకుంటే ప్రధానంగా చైనా ఒకటి, బంగ్లాదేశ్ ఒకటి, శ్రీలంక ఒకటి, పాకిస్తాన్ ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ ఒకటి, మలేషియా, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఏడెనిమిది దేశాలు ఉన్నాయి. అయితే ఈ దేశాల్లో కూడా మన దేశంలో ఎలా మిర్చి పంట పండిస్తున్నాము, అలాగే మన పొరుగు దేశమైన చైనాలో కానీ బంగ్లాదేశ్లో కానీ మిర్చి పంటలు బాగానే పండిస్తున్నారు. అక్కడ కూడా మిర్చి మనలాగా సమృద్ధిగా వాళ్ళకు కూడా మిర్చి పంటలు పండితే మన కాడ నుంచి వాళ్ళు ఎక్స్పోర్ట్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళ కాడ కూడా దిగుబడులు బాగా వస్తున్నప్పుడు, వాళ్ళకి లెక్కకు మించి పంట పండుతున్నప్పుడు మన కాడ నుంచి వాళ్ళు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. అంటే వాళ్ళకి పంట ఇతర దేశాలకి పంట సరిగ్గా పండక దిగుబడి కనుక రాకపోతే మన దేశం కానించి వాళ్ళు ఎక్స్పోర్ట్ తీసుకుంటారు. అప్పుడు మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళ కాడ సమృద్ధిగా పంట పండినప్పుడు, మన దగ్గర సమృద్ధిగా పంట పండినప్పుడు, అన్ని దేశాల్లో సమృద్ధిగా పంట పండినప్పుడు ఎక్స్పోర్ట్ పోయే అవకాశం ఉంటుందా అంటే ఎక్స్పోర్ట్ పోయే అవకాశం లేదు. ఎక్స్పోర్ట్ పోయే అవకాశం రావాలి, ఎక్స్పోర్ట్ పోవాలి అంటే మనం పండించిన పంటలో సరైన నాణ్యత ఉండాలి. అంటే పురుగు మందులు కొట్టే విధానంలో కానీ, మనం భూమిలో పెట్టే వ్యవసాయ ఎరువుల్లో కానీ ఆ నాణ్యతోటి పాటించాలా. ఆ పాటి పాటించిన నాణ్యత క్వాలిటీ కనుక ఇతర దేశాలు కనుక నచ్చితే మన కాయలు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మన కాయలు ఎక్స్పోర్ట్ తగ్గడానికి కారణం ఏంటంటే మనం కొట్టే రసాయనాలు, విపరీతమైన స్ప్రే, విపరీతమైన మందులు మనం విపరీతంగా స్ప్రే చేయడం వల్ల మన కాయలు కొద్దిగా ఎక్స్పోర్ట్ పోవటం అనేది అయితే తగ్గిందని చెప్పుకోవాలి. ఇదైతే మనం ఒక విషయం గమనించాలి. అయితే ఎక్స్పోర్ట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పోతాయి అనేది మన చేతిలో పని లేదండి. అవి ఇతర దేశాలు దించుకోవాలి, వాళ్ళ చేతిలో పని. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళకి ఆర్డర్ కనుక వస్తే వాళ్ళకి అవసరము, మాకు మిరపకాయలు అవసరము, మాకు కావాలా, మా దగ్గర సరైన పంట లేదు కావాలని ఇండియాని కనుక ఎక్స్పోర్ట్ కనుక అడిగితే ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ రేటు ఎంత పోద్ది అనేది మనం చెప్పలేము. ప్రజెంట్కి అయితే మార్కెటు తొమ్మిది వేలు కాంచి పదమూడు వేల మధ్యలో నడుస్తున్నాయి. దాదాపుగా అన్ని రకాలు కుడేడంగా తొమ్మిది వేలు కాంచి పదమూడు వేల మధ్యలో నడుస్తున్నాయి. అదే ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే ఈ రకాలకు రేటు ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు అంతవరకు పోవడానికైతే అవకాశం ఉంది. మరి ఈ మిర్చి ఎక్స్పోర్ట్ పోద్దా పోదా అని అయితే మనం ఎదురు చూడాలి. ఎక్స్పోర్ట్ కనుక పోతే ఓకే, రైతు సోదరులు ఫుల్ హ్యాపీ. ఎక్స్పోర్ట్ కనుక పోకుండా మళ్ళీ బస్తాలు ఏసీలో కనుక్కుంటే రేటు పరిస్థితి ఏంది, మనం అదొకటి గమనించాలి. ఎక్స్పోర్ట్ కనుక పోతే ఫుల్ హ్యాపీ, ఎక్స్పోర్ట్ కనుక పోకపోతే మిరపకాయల రేట్లు పదివేల లోపు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎక్స్పోర్ట్ పోతే ఓకే, ఇరవై వేల నుంచి ముప్పై వేలు నలభై వేలు వరకు రేటు పోద్ది. అదే ఎక్స్పోర్ట్ కనుక పోకపోతే పదివేల లోపుకి వచ్చే అవకాశం ఉంది. పదివేల లోపు అంటే నాకు తెలిసి ఏడు వేల నుంచి పదివేల మధ్యలో ఎంతైనా ఉండొచ్చు ఎక్స్పోర్ట్ కనుక పోకపోతే. అదే ఎక్స్పోర్ట్ పోవటము ఇతర దేశాల్లో పంటలు అనేది నీ చేతిలో, నా చేతిలో, ఎవరి చేతుల్లో ఉండదు. కాబట్టి అదొక విషయాన్ని గమనించుకోండి. మనం ఎప్పుడైనా మనం మిరపకాయలు అమ్మాలా, ఏసీలో నిలవ పెట్టుకోవాలనేది నిర్ణయం మనది. అయితే మనం తీసుకునే నిర్ణయం ఎలా ఉండాలి అంటే చరిత్ర ఎలా ఉంది అంటే గత సంవత్సరం ఎలాగుంది, ఈ సంవత్సరం ఎలాగుంది, రేపు ఎలా ఉండబోతుంది అని మనం ఒక ఆలోచించి నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి మనం మిరపకాయలు అమ్ముకోవాలా, నిలవ పెట్టుకోవాలా అనేసి ఎవరి వ్యక్తిగత వ్యక్తిగత నిర్ణయం వాళ్ళది, దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలా. రైతు సోదరులారా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.